చాలా విషయాలు సూర్యరావు అన్న చెప్పడం జరిగింది. రెండు వేల నాలుగులో ఒక లా స్టూడెంట్గా హైదరాబాద్ బయలుదేరి వచ్చా సూర్యాపేట నుంచి. చాలా ప్రశ్నలు మా ముందర, చిన్న రాష్ట్రాల ఉద్యమం ఒకడ, ఏబిసిడ్లు వర్గీకరణ ఒకడ. ఏంటిది? కృష్ణమాదిగ గారు ఎవరు? కృష్ణమాదిగ గారు ఏం అడుగుతున్నాడు? కృష్ణమాదిగ గారు ఒక న్యాయం అడుగుతున్నాడు, కృష్ణమాదిగ ఒక ధర్మం అడుగుతున్నాడు. What is wrong? దీనికి ఎందుకు మనం మద్దతు తెలియజేయకూడదు అని చెప్పి మేము ఆ రోజు అంతా బయలుదేరాం. చాలా మంది పెద్దవాళ్ళు ఇప్పటిదాకా ఇక్కడ కూర్చున్న వాళ్ళు వెళ్ళిపోయారు. బీసీలలో వెనుక వర్గాలకి అన్యాయం జరుగుతుందని మేము మాట్లాడుతున్నాం. దళితులలో ఒక వర్గం వాళ్ళే తింటున్నారు, మిగతా వర్గం వాళ్ళకి అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి అన్న మాట్లాడుతున్నాడు. బీసీలలో ఎంబీసీలలో మేమంటే ఇదే బీసీ సంక్షేమ భవన్లో కాళ్ళు ఇరగొడతామని చెప్పి మా మీదకి మన వర్గం వాళ్ళే వచ్చారు. ఆ రోజు పెద్ద గొడవ అయింది మాకు. ఆ రోజు కుర్చీలు ఇరగొట్టుకున్నాం, ఆ రోజు టోపీలు పలగొట్టాం. ఆ రోజు మా మీద వాళ్ళు వచ్చినప్పుడు మాకు అండగా నిలబడ్డది MRPS. MRPS నిలబడ్డది అంటే భావజాలంగా ఒక అన్యాయం మీద ప్రశ్నించేటప్పుడు ఈ రెండు కలిసిపోయాయి. కాబట్టి ఎంబీసీ MRPS ఐక్యవేదిక రెండు వేల నాలుగులో మేము అన్నని గౌరవ అధ్యక్షులుగా పెట్టుకున్నాం. సూర్యరావు గారు, నేను, పేరసాని బాలరాజు గారు, కాసుల సిద్ధేశ్వర్ గారు, నేత్కారి ప్రేమలాల్ గారు, బాలరాజు గారు, నాగోజీ పటేల్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు, వీరస్వామి గారు ఉన్నారు ఇక్కడ, రాజేశ్వరరావు గారు ఉన్నారు. చాలా మంది ఈ ప్రయాణాన్ని కొనసాగించాం. జరుగుతున్న ఈ క్రమంలో ఆ రోజు గాంధీ భవన్ లో సోనియా గాంధీ గారు కరీంనగర్ లో తెలంగాణ జెండా కట్టుకొని తెలంగాణ ఇస్తారని చెప్తున్నది. కానీ కృష్ణమాదిగన్న ఉద్యమం చేస్తుంటే ఏబిసిడి వర్గీకరణ కూడా జరగాలి, దీని మీద స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి అన్న ఆ రోజు ఉద్యమాలు చేస్తున్నాడు. ఆ రోజు మా సోదరులు సురేందర్ మాదిగ ఎక్కడున్నాడో తమ్ముడు ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి ఈ వేదిక నుంచి మనందరం కూడా వేడుకోవాలా. MRPS అమరవీరులకు మనం ఒకసారి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు MRPS ఉద్యమంలో ఉన్న సురేంద్ర మాదిగ ఈ విషయం ఢిల్లీ ప్రజలకు తెలియజేయాలని చెప్పి గాంధీ భవన్ లో మరి ఆ రోజు వాళ్ళు చేసేటువంటి ప్రయత్నంలో నలుగురు అమరులయ్యారు.
నలుగురు అమరులు అయ్యారు. అన్న బయటున్నాడు, అన్న ఫోన్ చేస్తే ఫస్ట్ పోయింది నేను సూర్యరావు అన్న పోయాం. ఉస్మానియా హాస్పిటల్లో మంటల్లో బగబగ మాడిపోయిన సురేందర్ మాదిగా ఆయనతో పాటు నలుగురు మంటల్లో కాలిపోతే వాళ్ళు లేచి కూర్చుంటే వాళ్ళని చూస్తే భయం వేసింది మాకు. అలాంటి పరిస్థితులలో తర్వాత తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారు మారిపోయాడు. కానీ అక్కడి నుంచి సమస్య పరిష్కారం కాకుండా ఎప్పటికప్పుడు అడ్డుపడుతూ ఉద్యమాన్ని మరి నీరు గార్చాలని ప్రయత్నం చేశారు. కృష్ణ మాదిగన్న ఒక ఉద్యమ నాయకుడు. కృష్ణ మాదిగన్న తనకు అన్నం పెడతారంటే, తనకు మద్దతు తెలియజేస్తాంటే ఆ రోజు కాంగ్రెస్ వైపు ఒకసారి, ఒకసారి తెలుగుదేశం వైపు ఒకసారి తన ఉద్యమాన్ని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ప్రయత్నం చేసిండే కానీ ఏ రోజు ఎవరికి అమ్ముడు పోలేదు. అది చాలా స్పష్టం. మేమందరం దగ్గరగా ఉండి చూసాం ఆ రోజు. ఒకవేళ కృష్ణ మాదిగ గారు ఒక ఎంపీ కావాలంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచిస్తారు అన్నాడు, ఇరవై సీట్లు ఇస్తారన్నాడు. మనమే సాక్ష్యం. చిరంజీవి గారు పిలిచారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టి అన్నా నీకేం కావాలో చెప్పు నేను ఇస్తా అని చెప్పినాడు, పోలేదు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం కావాలని చెప్పేసి అడిగినాడు, అన్న పోలేదు. నాకు కావాల్సింది ఏబిసిడి వర్గీకరణ, నాకు కావాల్సింది నా బిడ్డలకి, నా వెనకబడ్డ పిల్లలకి, నా రెండు కులస్తులకి, నా బుడగ సంఘాలకి, ఇంకా నలభై యాభై జాతులుగా విడిపోయిన ఈ ఏబిసిడి బిడ్డలకి న్యాయం కావాలన్నదే కానీ ఎప్పుడు కూడా తన పదవులకు పదవుల కోసమో డబ్బు కోసమో అమ్ముడు పోలేదు కృష్ణమాదిగ గారు. నిన్న ఉదయం అనుకోకుండా నేను వాకింగ్ చేస్తుంటే మిత్రుడు కలిశాడు. మనతో తిరిగిన మిత్రుడు, అన్నతో తిరిగిన మిత్రుడే. ఉండవటలేక అడిగా, ఏమ్రా అన్నా ఏం సంగతి, ఏడోయడం అన్న ఉన్నదా చేస్తున్నా కదా, మరి ఏంది ఎటవుతున్నావు, ఏమన్నా తిరుగుతున్నావు, ఆడ పేపర్లో ఏడే పేపర్లు వస్తుంది ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి అని అంటే, అన్న బతుకు తెరువు కోసం నేను కూడా ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. అరే ఒకసారి మీరు ఆలోచించండి, ఒక ఊర్లో తెల్ల షర్ట్ వేసుకోవాలంటే రెండు మూడు కులాలు వేసుకుంటాయి. ఆ రెండు మూడు కులాలలో రెండు కుటుంబాలు వేసుకుంటాయి. తెల్ల షర్ట్ ఎవరు వేసుకోడుగా. అసొంటి ఊర్లలో నా మాదిగ బిడ్డలు తెల్ల షర్ట్ వేసుకోవడానికి MRPS ఉద్యమం చేసింది, ఇది మీరు మర్చిపోవద్దని చెప్పి చెప్పా. తెల్ల షర్ట్ వేసుకోవడమే కాదు, మీరు చెప్పులు కుట్టిన చేతులే కాళ్లకు బూట్లు వేసుకునే స్థితి కల్పించింది మందకృష్ణ మాదిగ అని చెప్పి చెప్పాను. మీరు బూట్లు వేసుకోవటమే కాదు, తెల్ల షర్ట్ వేసుకోవటమే కాదు, నేను మాదిగని, నా పేరు ఎల్లయ్య మాదిగ, నా పేరు పాపయ్య మాదిగ, నేను రాష్ట్ర నాయకుడిని, నేను జిల్లా నాయకుడిని అని చెప్పి విజిటింగ్ కార్డులు కొట్టుకొని జేబులో పెట్టుకొని ఎవరన్నా ఆఫీసర్ కనపడితే విజిటింగ్ కార్డు ఇచ్చి ధైర్యంగా ఇచ్చేటువంటి స్థితి నీకు కల్పించిన వాడు మందకృష్ణ మాదిగ.
ఈ రోజు నువ్వు టెన్త్ ఫెయిల్ అయినావు, నువ్వు రాష్ట్ర సంఘ నాయకుడిగా చలామణి అవుతున్నావు. నువ్వు పిలిపిస్తే ఇలా ముప్పై జిల్లాలలో కార్యకర్తలు మూడు వందల మంది తయారవుతున్నారే, ఎవరిని చూసి తయారయ్యారు నీకు? నిన్ను నువ్వు ఎవరిని చూసి నిన్ను భయపడరు? నీకు ఇలాంటి స్థితి వచ్చిందంటే కృష్ణమాదిగ కాదా అని చెప్పేసి నేను అడిగాను. అన్న తప్పైంది, క్షమించండి అని చెప్పేశాడు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం ఇవి? గాడి తప్పుతారు మన వాళ్ళు, పై వాళ్ళు ప్రచారం చేస్తారు. ఎవరైనా బీసీ ఉద్యమాలు, ఎవరైనా ఎంబీసీ ఉద్యమాలు, ఎవరైనా డిఎన్టీ ఉద్యమాలు, ఎవరైనా ఎస్సీ ఉద్యమాలు మాట్లాడితే మన మధ్యలోనే పొరపక్షాలు వచ్చే విధంగా ఆ రకమైన ప్రచారం చేస్తారు. మన వాళ్ళు తొందరగా అందులోకి వెళ్ళిపోతారు, ఆ ప్రచారాలను నమ్ముతారు. కాబట్టి దయచేసి ఇప్పుడు వస్తున్న మూవ్మెంట్ కానీ ఎంబీసీ, బీసీ, డిఎన్టీ ఏ ఉద్యమాలైనా ఏ నాయకునైనా ఎవరైనా దుష్ప్రచారం చేస్తే దాన్ని ఎమ్మటే తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉన్నది అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు రాజమండ్రి సభలో అన్న రాజమండ్రి సభలో వెళ్తే లక్షలాది జనం, రాజకీయ పార్టీలు మొత్తం కూడా షేక్ అయిపోయారు. ఆ రోజు ఆ రోజు సభలో ఉన్నాము. ఒక పక్కన తెలవని అంశాలు చాలా మంది ఈ మధ్యలో ఇరవై సంవత్సరాల పిల్లలు నాయకులుగా చలామణి అవుతూ చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఏబిసిడి వర్గీకరణ, MRPS ఉద్యమం ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచంలో ఎల్లలు దాటిపోయింది. ఇండియా టుడే అనే పత్రిక భారతదేశంలో పేరున్న పత్రిక, ఒక పేజీలో ఎల్టీటీ ప్రభాకరన్ గురించి రాస్తే ఇంకొక పేజీలో మందకృష్ణ గారి గురించి రాసింది. లక్షలాది మంది తరలి వచ్చారు. కొంతకాలం చంద్రబాబు నాయుడు పీరియడ్ లో జరిగాయి. జరిగితే ఉద్యోగాలు వచ్చినప్పుడు అన్న ఆ రెల్లి కులస్తులు డాక్టర్లు అయితే వాళ్ళందరూ కూడా మరి ఆ రోజు రాజమండ్రి సభలో పిలవటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు చరిత్రని, ఈ MRPS చరిత్రని సజీవంగా ఉంచాలి. కృష్ణమాదిగా నిస్వార్థంగా చేసిన ఈ చరిత్రని సజీవంగా ఉంచాలి, రాబోయే తరానికి అందించాలి. ఏది ఏమైనా ఒక హైకోర్టు న్యాయవాదిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక ఎంబీసీ ఫౌండర్ గా మేము MRPS కి నాడు నేడు భవిష్యత్తులో కూడా మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మనము అందరం కూడా ఇంకా రాని వాళ్ళు కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ న్యాయమైనది, ధర్మమైనది. ఈ ధర్మమైన డిమాండ్కు మనందరం కూడా అన్నకి అండదండగా ఉండాలని చెప్పేసి తరలి వచ్చిన మిత్రులందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, సూర్యరావు అన్న ఒక మాట, ముప్పై మూడు దశాబ్దాలకు పైగా ఎంబీసీ మూవ్మెంట్ ని భుజాన వేసుకొని మోస్తా ఉన్నాడు. కాబట్టి సూర్యరావు అన్నకు తెలుసు ఎక్కడ ఏమున్నది, ఏం సంగతి అనేది. కాబట్టి రాబోయే కాలంలో ఈ బహుజన వాదాన్ని, బీసీ ఎంబీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ మధ్య కాలంలో పృథ్వీ చూస్తూ ఉన్నాం, ఒక ప్రక్కన విడలన్నం చూస్తూ ఉన్నాం, మరి నరసింహ గారు వీళ్ళందరూ కూడా చాలా మంది మరి బీసీ వాదాన్ని ఎత్తుకున్నటువంటి బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.